కొల్లాపూర్ నియోజకవర్గం మంచాలకట్ట మరియు మల్లేశ్వరం గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రజా సంక్షేమమే ధ్యేయంగా 6 గ్యారంటీలను అమలు చేసి రాష్ట్రంలో తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటామని రాష్ట్ర ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక, పురావస్తు శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. నేడు పెంట్లవెల్లి మండలంలో మల్లేశ్వరం మరియు మంచాలకట్ట గ్రామాలలో ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో మంత్రి జూపల్లి పాల్గొని మాట్లాడారు.
ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రభుత్వ అధికారులు, ఎంపీడీఓ గారు, ఇతర అధికారులు, అట్లాగే గ్రామ సోదర సోదరీమణులకు, ఇతర నాయకులకు, కార్యకర్తలకు, మాజీ ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులందరికీ ఈ శుభ సందర్భంలో మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. రెండవది కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. మూడవది కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.